హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో బెండకాయ కర్రీ మీరైతే ఎలా చేస్తారో నాకైతే తెలియదు. నేనైతే ఇలా చేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. టమాటా అయితే అస్సలు వేయనంటే వేయను, కానీ ఫ్రై లాగా ఉండదు, కర్రీ లే కర్రీ కర్రీలాగా ఉండదు, మస్తు మీడియం టైప్ ఉంటుంది. సో సూపర్ సూపర్ టేస్టీ బెండకాయ కర్రీ అయితే నేను చూపిస్తున్నాను. మన ఛానల్ని అసలు చూడని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. అలాగే నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఫ్రెష్ బెండకాయలు అయితే తీసుకున్నాను. వడబడ్డే కాదు, నిన్ననే తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. వాటిని అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవద్దు, మరీ స్లైసెస్ లాగా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి.
ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి బెండకాయని.
దాంట్లోకి నేను వన్ ఆనియన్ అయితే తీసుకున్నాను పెద్దది.
నేనైతే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను.
ఇట్లా స్లైసెస్ స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీలుంటే రెండు మూడు లేదా వేసుకోవచ్చు.
కొద్దిగా ఆయిల్ అయితే పోసేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను.
కారం స్కిప్ చేసేసి నా దగ్గర తక్కువ ఉన్నాయి కాబట్టి నేనైతే వన్ ఒక్క మిరపకాయ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక కళాయి తీసేసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. పోసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. వాటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమందికి బెండకాయ కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే, ఇంకా వెరైటీ వెరైటీ కర్రీస్ కావాలంటే నాకైతే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అండ్ చిన్నప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, బెండకాయ కర్రీ తింటే లెక్కలు వస్తాయి అని చెప్పేసి అనేవాళ్ళు. మరి మీరు ఈ జ్ఞాపకాన్ని అయితే గుర్తు చేసుకోండి. అది ఎంత మాత్రం నిజమో నాకు తెలియదు, కానీ చిన్నప్పుడైతే చాలామంది అయితే అనేది. సో బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టంగా అయితే తినేది నేనైతే. సో దీంట్లోకైతే ఇది కొంచెం గోల్డెన్ కలర్ రాబోయేసరికి కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను, రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. అండ్ మీరు ఎంతమంది లెక్కలు వస్తాయని చెప్పేసి నమ్మారు, అలాగే మీకు వచ్చే ఉంటాయో లేదో ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది కదా. సో అదైతే కామెంట్ రూపంలో అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిన ఆనియన్స్లోని ఇప్పుడు నేనైతే కింద కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే వేసేసుకున్నాను. వాటిని కూడా మంచిగా ఆయిల్ అంతా ముక్కలుగా పట్టేటట్టు మంచిగా అంతా కలుపుకోవాలి. కలిపేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. నేను గల్లులుప్పు అయితే వేసుకుంటున్నాను ప్రస్తుతానికి, నార్మల్ సాల్ట్ అయితే లేదు. సో గల్లులుప్పు అయితే నేను వేసుకుంటున్నాను. అది నాకు గల్లులుప్పుతోనే అంచనా సరిగ్గా తెలియదు కాబట్టి వన్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నార్మల్ సాల్ట్ అయితే సా మెత్తగా ఉండే సాల్ట్ అయితే మాత్రం టాటా సాల్ట్ అయితే నేనైతే టాటా సాల్ట్ వాడతాను. మామూలుగా మెత్తగా ఉండే సాల్ట్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఇదైతే నేను అయితే వేసుకున్నాను.
వన్ స్పూన్ కొద్దిగా అయితే వేసుకున్నాను, ఎందుకంటే సరిపోద్దని నాకు అర్థమైపోతుంది. సో నేనైతే అది వేస్తే వేసుకున్నాను. ఇక మంచిగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి అయితే కుక్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. దాంట్లో ఉన్న జిగురు అనేది అంతా పోయేంత వరకు అయితే కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అయితే మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. దాంట్లో వచ్చిన జిగురంతా పోయేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ చూసుకుంటూ ఒక్క ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. నాకైతే నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడైనా బెండకాయ కర్రీ ఇట్లా చేస్తేనే నాకు నచ్చుద్ది. నేనైతే ఎప్పుడు టమాటా అయితే వేయలేదు, మరి మీరు వేసుకుంటే వేసేసుకోండి. నేనైతే టమాటా వేయను అస్సలు. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. దీంట్లోకైతే నేను కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను, టర్మరిక్ పసుపు. ఇది ఎవరెస్ట్ అండి నేను వాడేది. కలర్ అయినా దీంట్లో అయితే కల్తీ అయితే అస్సలు ఉండదు. సో మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. అండ్ చిటికెడు సాల్ట్, సా ఇందాకే సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసేసుకుని ఇలా మంచిగా కలుపుకోవాలి.
దీంట్లోకి కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అనిపించింది. సో కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇందాక రాక్ సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడైతే మా నార్మల్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. అండ్ దీంట్లోకి కొద్దిగా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం అయితే వేసుకుంటున్నాను. అండ్ మీకు ఒకవేళ మీ కాడ పచ్చిమిర్చి అవైలబుల్గా ఉంటే మాత్రం తప్పకుండా పచ్చిమిర్చి వేసేసుకోండి, కారం స్కిప్ చేసేసి. నేనైతే నా కాడ పచ్చిమిర్చి తక్కువ ఉంది కాబట్టి సో ఒకటే పచ్చిమిర్చి వేసాను, కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. సో మ్యాక్సిమం బెండకాయ కర్రీలోని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. కలిపేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే టేస్టీ టేస్టీ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. మరి మీలో ఎంతమందికి బెండకాయ కర్రీ అంటే ఇష్టమో లైక్, కామెంట్ అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసేసుకోండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ షేర్ కూడా తప్పకుండా చేయండి. లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనైతే రీసెంట్గా లైవ్లోకి అయితే వచ్చాను. నాకు లైవ్ చేయడం వల్ల వాచ్ అవర్స్ కూడా చాలా పెరిగాయి. సో నేను ఈ ఇంకొకసారి లైవ్ అయితే చేస్తాను ఈ మధ్యలోనే. దాన్ని అయితే తప్పకుండా వాచ్ అయితే చేయండి అండ్ లైక్ అయితే తప్పకుండా చేసుకోండి. అండ్ మా బాబు బర్త్డే చేసేటప్పుడు నేనైతే లైవ్లోకి వస్తాను. సో ఆ లైవ్ అయితే చూడండి. అండ్ ఆ లైవ్ చూసే ముందర ఈ ఈ కుకింగ్ వీడియో మాత్రం, ఈ బెండకాయ కర్రీ మాత్రం ఒక్కసారి లైక్ అయితే వేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఫుల్గా చూస్తేనే మీకు చాలా బాగా అయితే అర్థమైద్ది. సో ఫుల్ వీడియో చూసేసి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ బెండకాయలు బెండకాయలు తింటే మ్యాథ్స్ అనేది చాలా బాగా వస్తుంది అని చెప్పేసి అంటారు కదా. సో బెండకాయలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. అండ్ మొత్తానికైతే కర్రీ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసిన. అండ్ ఇప్పుడు మూత తీస్తున్నాను, ఎలా ఉందో చూడండి. చూడండి చాలా బాగా అయితే కుక్ అయిపోయింది. దాంట్లో ఉన్న జిగురంతా పోయి చాలా బాగా అయితే మంచిగా వచ్చేసింది. కర్రీ మాత్రం ఎక్సలెంట్ ఉంది, టేస్ట్ చూసాను, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే పక్కనే వేడివేడిగా అన్నం అయితే వండేస్తున్నాను. వండిన తర్వాత ఇప్పుడైతే మంచిగా ప్లేట్లో పెట్టేసుకొని మంచిగా నోరు ఊరించే బెండకాయనైతే నేను తింటాను. ఇప్పుడైతే అన్నం కూడా అయింది. సో ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే అన్నం అయితే పెట్టేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోని బెండకాయ కర్రీ వేసుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్. సో తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. అండ్ లైక్ అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే వేడి వేడిగా అన్నం అయితే సర్వ్ చేసి పెట్టుకుంటున్నాను.
అండ్ బెండకాయ పచ్చడి, బెండకాయ పులుసు, బెండకాయ విత్ టమాటా అండ్ బెండకాయ కర్రీ నేను చెప్పిన టైప్లో నేనైతే ఒకసారి అయితే మీకు ఆ వీడియోస్ అన్నీ అయితే చూపిస్తాను. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే కర్రీ అయితే వేసుకుంటున్నాను. చూస్తుంటేనే గ్రీనీ గ్రీన్గా చాలా అయితే బాగుంది కదా, టేస్ట్ కూడా వేరే లెవెల్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ మామ్స్ వరల్డ్ని ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ లేనిది ఇప్పటి వరకు అయితే నేను ఇక్కడ వరకు అయితే రాను. సో చాలా చాలా అంటే చాలా బాగుంది కర్రీ మాత్రం, కలుపుకోవడానికి కలవట్లేదు. సో కాలుతుంది. సో చిన్న ముద్దలు అయితే పెట్టేసుకుంటున్నాను. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం సూపర్ అయితే సూపర్ ఉంది. అసలు కొంచెం కర్రీ అయినా కానీ మనకు అన్నం మొత్తానికి సరిపోద్ది, అంత టేస్ట్ అయితే ఉంది. So watch it.